హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దబాబు బర్త్డే సందర్భంగా సేమియా సగ్గు బియ్యంతో స్వీట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ సగ్గు బియ్యాన్ని కడిగి వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. నెక్స్ట్ తగినంత బెల్లాన్ని తీసుకొని సన్నగా పొడి చేసుకొని పక్కన పెడుతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. పిల్లలకు దగ్గు కూడా రాదు, ఎందుకంటే నేను బెల్లంతో చేస్తున్నా కాబట్టి హెల్తీగా ఉంటుంది. సగ్గు బియ్యం పిల్లలకు చలవ చేస్తుంది కదా, అందుకు సగ్గు బియ్యం సేమియాతో చేస్తున్నా. మా బాబుకి చాలా ఇష్టం ఈ సేమియాతో చేసిన ఏ రెసిపీ అయినా. స్వీట్స్ అంతగా తినడు, ఈ సేమియాతో చేసిన స్వీట్ ఒక్కడే తింటాడు మా పెద్ద బాబు. అందుకే తన కోసం ఈ రెసిపీ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా నెక్స్ట్ బెల్లాన్ని సన్నగా తురుముకున్నా కదా, ఇందులోకి తగినంత వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు మరి కరిగించుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది ఈ సగ్గుబియ్యం పాయసం. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. సగ్గు బియ్యంని సన్నని మంట పైన పెట్టి మరిగించుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ జీడిపప్పులు తీసుకొని ఇంకా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా కావలసినవి జీడిపప్పు తీసుకున్నాను, నాలుగు యాలక్కాయలను కూడా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. అంతలో సగ్గు బియ్యం రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. బెల్లం పాకం కూడా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ ఒక డబరా తీసుకొని అందులోకి తగినంత నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత సేమియా వేసుకున్నాను. సారీ ఫ్రెండ్స్, ముందు జీడిపప్పు వేయ వేయాల్సింది, సేమియా వేసేసాను. ఇంకా ఆ సేమియాను పక్కన జరిపేసి ఈ జీడిపప్పుని వేసుకొని నెయ్యిలో వేయించుకున్నాను. క్లిప్ చూపెడతాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, సేమియా జీడిపప్పు కూడా దోరగా వేగిపోయాయి నెయ్యిలో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ పక్కన చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్రాసెస్ చేయండి. స్టవ్ మీద అలాగే పెట్టి చేస్తే గడ్డ కట్టిపోతాయి ఈ సగ్గుబియ్యం. అందుకే ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ ఆఫ్ చేసే చేయాలి. ఇంకా నెక్స్ట్ కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వేస్తున్నాను. జల్లె జల్లెడతో జల్లించుకుంటున్నాను. ఏమైనా ఉంటే ఇసుక అలాంటివి పోతాయి అనేసి జల్లించుకుంటున్నాను బెల్లం పాకాన్ని. చూడండి ఫ్రెండ్స్, నాకు ఎంత కావాలో అంత బెల్లం పాకం వేసాను. సేమియా, సగ్గుబియ్యం అన్నీ వేసాను. ఇలా ఉండాలి, కొంచెం పల్చగానే ఉండాలి. మళ్ళీ చల్లారినాక కొంచెం గడ్డగట్టుతుంది ఈ స్వీటు, అందుకే కొంచెం పల్చగానే ఉండాలి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోకి యాలకలు వేస్తున్నాను. ఇంకా యాలకలు వేసేసి కొంచెం మరగనిచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా టేస్టీగా సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయిపోతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. బెల్లంతో చేసిన కాబట్టి పిల్లలకు కూడా హెల్తీ. ఏ స్వీట్ అయినా బెల్లంతో చేస్తే పిల్లలకు చాలా హెల్తీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.